మాది సంగం గ్రామం, సంగం మండలం, నెల్లూరు జిల్లా, తిరుమల కొండపై వెలిసినటువంటి rajarajeswarananda స్వామి సన్నిధానంలో నేను చిన్నప్పటి నుంచి సేవాభావంగా వాళ్ళ అమ్మ దగ్గర సేవ చేసుకుంటూ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మాకు గురువులు శిశువులు అందరి అనుభవాలు. మాకు మా కృష్ణారెడ్డి సార్ కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ పీఠానికి ఎంతో సేవ చేసి మేమందరం ఐకమత్యంగా అనురాగంగా అన్న చెల్లెళ్ళ బంధంగా గురువు శిశువు బంధంగా శ్రీ rajarajeswarananda స్వాముల వారు దగ్గర ఉండి సేవ చేసుకోవడం నాకు పూర్వ జన్మ సుకృతంగా భావిస్తూ ఇక్కడ తిరుమల కొండపై వెలిసిన రాజరాజేశ్వరి అమ్మవారికి, కాశీ విశ్వేశ్వరానంద స్వాముల వారికి, అటే కృష్ణారెడ్డి సార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి rajarajeswarananda స్వామి గురువులు గారికి అందరికీ శిరసాంగ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి ఇక్కడ స్వామి వాళ్ళ అమ్మగారు ఉండేది. ఆమె నేను ఒక మాతాజీలాగా పూజించి సేవలు చేయడం అనేది జరిగింది. అట్లాగా నాకు ఎన్నో దేహంలో అద్భుతమైన అనుభవాలు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇక్కడ పీఠం స్థాపించడం జరిగింది. అప్పుడు గురువుగారి వాళ్ళ అమ్మ దగ్గర చిన్న పాపగా నేను ఆమెకి సేవలు చేసుకుంటూ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇప్పటికి చాలా అన్యోన్యంగా ఆదర్శంగా అందరికీ ఏదో సేవాభావంగా నేను చేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, గురువులకి, గురువు శిష్యు సమేత అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ గురువులు ఆశ్రమానికి వెళ్ళండి. rajarajeswarananda స్వామి గురువుల దగ్గర ఉపదేశం తీసుకొని మంచిగా ఆధ్యాత్మికంలో ఎదగండి.